రోజు ఈవినింగ్ నుండే ఎన్ఫోర్స్మెంట్ స్టార్ట్ అవుతుంది. మిల్టన్ స్కూల్కి ఆటోలు వెళ్తాయి కదా, అక్కడ చాలా ఆటోలు ఉంటాయి. ఎవరు ఇప్పుడు చేరి పిల్లల్ని వేసేసి మిల్టన్ స్కూల్లో నేను చాలా మందిని దింపి వాళ్ళకి ఫైన్లు కూడా వేసిన రోజులు ఉన్నాయి. ఒక వాళ్ళ క్యారీ బాక్సులు, స్కూల్ బ్యాగులు, వెనకాల ఒక 5 మంది, మధ్యలో ఒక 10 మంది, డ్రైవర్ పక్కన ఒక నలుగురు, ఇద్దరు కూడా కాదు నలుగురు ఉంటారు. డ్రైవర్ పక్కన ఇద్దరు, మళ్ళీ దాని వాళ్ళ పక్కన ఇంకో ఇద్దరు. దానికి ఒక సపరేట్ మెకానిజం సీట్లు కూడా చేయించినారు చాలా ఆటోల్లో. ఆటోకున్నది 3 చక్రాలు, అది 4 చక్రాల బండి అయితే కాదు. దానికి బ్యాలెన్స్ ఉండదు. పొరపాటున ఏదైనా వెయిట్ టిల్ట్ అయితే పల్టీ కొట్టడానికి ఈజీగా ఉండేది ఆటో ఒకటే. మీరు ఇష్టం వచ్చినట్లు వెయిట్ దాన్ని పెంచేస్తే దాని కెపాసిటీ కంటే పల్టీ కొడితే ఏమవుతుంది? ఏదైనా మీ ప్రాణాలన్నా పోతాయి, లేదా దాంట్లో ఉన్న ప్రాణాలన్నా పోతాయి. మేము ఎందుకు చెప్తున్నాం అనేది దయచేసి ఆలోచించండి. మనకి ఇంకొక ఎక్స్ట్రా రౌండ్ వేస్తే మీ డబ్బులు మీరు సంపాదించుకోవచ్చు. ఓవర్ టైం చేయాలంతే. డబ్బు సంపాదించడానికి చాలా మంచి మార్గాలు ఉన్నాయి. అంతేగాని ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడే పనులైతే సిటీలో, సిటీ అంటే హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ ఇట్లా ఒకే షేర్ ఆటోలో ఒక 20 మంది 23 మందిని ఎక్కించడం చూసారా? మీరు చూస్తే తెలుస్తుంది అక్కడ రూల్స్ ఎలా ఉంటాయని. రూల్స్ ఎందుకున్నాయంటే మీరు రూల్స్ని పాటించకపోతే దాన్ని పాటించేటట్లు చేసే బాధ్యత కూడా పోలీసులదే, పోలీసులది, ట్రాన్స్పోర్ట్ అధికారులది. అనవసరంగా మేము ఫైన్లు వేసి మీ కడుపుని కొట్టాలి అని మా ఉద్దేశం అయితే కాదు. అట్లీస్ట్ మేము ఫైన్లు వేస్తే అయినా ఇంకోసారి భయపడి ఆ పని చేయకుండా ఉంటారనేదే మా ఉద్దేశం. ఎందుకంటే ఎవరికైనా ఇప్పుడు లైసెన్స్ లేదు అని ఫైన్ వేసినప్పుడు అది 500 అవ్వచ్చు, కానీ 500 కూడా లేని వాడికి తెలుస్తుంది 500 ఎలా కట్టాలి అని. ఇప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్తో మాకు పట్టుబడితే 10,000 జరిమానా. ఇన్ కేస్ ఆ 10,000 కట్టలేనప్పుడు జైలు శిక్ష కూడా ఉంది. 10,000 ఎన్ని రోజులు పడుతుంది మీకు సంపాదించడానికి? ఎవరో ఒకరు ఆటో డ్రైవర్ చెప్పండి. మీ ఒక నెల పడుతుందా? నెల.
20 డేస్.
కానీ మీరు ఒక్కసారి తాగేసి బండి నడిపి మాకు కానీ దొరికితే ఆ 10,000 కట్టాల్సి వస్తుంది. లేదు మీరు కట్టలేని పరిస్థితిలో లేదు మేము జైలు కూడా పోతాం, మేము ఇట్లే ఉంటామంటే ఇంకా ఢిల్లీ గుద్దితే వాళ్ళ ప్రాణాలు పోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి దయచేసి ఉన్న ట్రాఫిక్ రూల్స్ని పాటించండి. అతివేగం ప్రమాదకరం. మీరు ప్రతి సినిమాల్లో కూడా చూస్తూ ఉంటారు, మద్యం సేవించి వాహనాలు నడపరాదు. మీకు స్టిక్కర్స్ కూడా ఉంటాయి, అతివేగం ప్రమాదకరం, ట్రాఫిక్ రూల్స్ని పాటించండి. ఇవన్నీ ఇక్కడ చాలా బోర్డ్స్లో, ఫ్లెక్సీల్లో, బ్యారికేడ్స్ మీద అన్నిటి మీద రాసినాం, కానీ ఎవరు దాన్ని పట్టించుకోరు. ఒక్కసారి మీకు ఈ యాక్సిడెంట్ అయ్యి ఆ ఇబ్బంది ఎలా ఉంటుందని తెలిస్తే కానీ ఎవరికి అర్థం కాదు. ఎవరు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని అనుకోవాలి. మనల్ని ఎక్కిన వాళ్ళను కూడా సురక్షితంగా వాళ్ళ గమ్యస్థానాన్ని చేర్చడమే మీ బాధ్యత. అంత బాధ్యతగా ఉంటేనే మీరు కూడా లైఫ్లో ఎంతో ఎంతో ముందుకు వెళ్ళగలుగుతారు. దయచేసి ఎవరిని కానీ ఇంకా ఎక్కండి, ఇంకా ప్లేస్ ఉందని వాళ్ళని జరిగి మరీ కూర్చోబెడతారు. ఇలా మాకు ఇక్కడ నుంచి ఎవరిని కనిపించినా నిర్మోహమాటంగా వాళ్ళని కిందకు దించేస్తాము. కిందకు దించి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తాం. ఇంకా దించేసిన తర్వాత ముందుకు వెళ్ళి ఎక్కుతారు. అలా ఎక్కిన వాళ్ళకి ఖచ్చితంగా ఫైన్లు వేస్తాం మేము. అర్థమైందా? ఇప్పుడు మేము దించేస్తాము. దించేసిన ఒక 50 మీటర్స్ నడుచుకొని వెళ్తారు. ఆ నడుచుకొని వెళ్ళి ఎక్కినా కూడా ఆ బండి నంబర్ నోట్ చేసుకొని వాళ్ళ మీద క్రిమినల్ కేసెస్ రిజిస్టర్ చేస్తాము నెగ్లిజెంట్ యాక్ట్ కింద. లేదు అప్పటికి మీలో మార్పు లేదంటే ఎంవీఐ యాక్ట్ కింద ఫైన్స్ వేస్తాము. 10,000 నుండి 20,000 మీ ఆటోలో ఉన్న కండిషన్ ప్రకారం మీరు ఫైన్స్ కడతారు. ఒకసారి ఫైన్స్ కడితేనే మాకు బుద్ధి వస్తుందంటే అది కూడా చేస్తాం మేము. మా పని ఏమిటంటే ప్రజల భద్రత. అది మేము ఏదో ఒక రకంగా మీరు ఆ రూల్స్ని పాటించే విధంగా చేయడమే మా బాధ్యత, మా పని. కాబట్టి మీకు ఈరోజు మేము ఒక అవగాహన సదస్సును ఏర్పాటు చేశాము, మీ అందరికీ చెప్తున్నాము. ఈరోజు ఈవినింగ్ నుండే ఎన్ఫోర్స్మెంట్ స్టార్ట్ అవుతుంది. మీకు ఇప్పుడు ఇక్కడ వచ్చిన వాళ్ళే కాదు, ఇంకా చాలామంది ఉన్నారు ఆటో వాళ్ళు, వాళ్ళందరికీ కూడా చెప్పండి. మీకున్న యూనిఫామ్ని సరిగ్గా వేసుకొని ఆటో డ్రైవింగ్ చేయండి. దానికి ఫిట్నెస్ సర్టిఫికేట్, ఇంకా బ్రేక్, ప్రతిదీ అన్నిటినీ చెక్ చేయించుకొని రూల్ ఎలా ఉంది, ఆర్సీ ఉండాలి, లైసెన్స్ ఉండాలి, తర్వాత ఫిట్నెస్ సర్టిఫికేట్ ఉండాలి, పొల్యూషన్ ఉండాలి, ఇవన్నీ పెట్టుకుంటే మీకే మంచిది. ఇప్పుడు రోజుకి ఎంతమంది రోడ్డు ప్రమాదాలతో ప్రాణాలు కోల్పోతున్నారో అసలు కోల్పోయిన వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ ఏమనేది. ఆ నొప్పి మనం అనుభవిస్తేనే కదా మనకు ఆ నొప్పి ఎలా ఉంటుందో తెలుస్తుంది. పక్కనోడి నొప్పి మనకేం తెలీదు. రేపొద్దున మన ఇంట్లో కూడా అలాంటివి ఏమైనా జరిగినప్పుడు బాధపడే కంటే ముందుగానే మీరు అంటే prevention is better than cure అంటారు కదా. అంటే మనం ముందే ప్రివెంట్ చేయగలిగితే తర్వాత ఏదైనా ప్రమాదం వచ్చినప్పుడు బాధపడే అవసరం లేకుండా ఉంటుంది. దయచేసి ఇక్కడ ఉన్న ప్రిన్సిపల్స్, హెడ్ మాస్టర్స్ వెంటనే పేరెంట్స్ మీటింగ్ కండక్ట్ చేయండి. వాళ్ళకి ఒక అవేర్నెస్ లాగా ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. మాకు పోలీస్ వారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము ఎవరైనా పరిమితికి మించి ఆటోలో వాళ్ళ స్కూల్ పిల్లల్ని పంపిస్తే ఏదైనా జరగరాని ప్రమాదం జరిగితే వాళ్ళే దానికి మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని మీరు ఖరాఖండిగా చెప్పండి పిల్లలకి, పిల్లల పేరెంట్స్కి. లేదా అప్పటికి వాళ్ళలో మార్పు లేదంటే ఇంకా మేము ఫైన్స్ వేసి ఆటో డ్రైవర్స్ నుంచే దాన్ని ఎన్ఫోర్స్మెంట్ అనేది స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు 10,000 డ్రంక్ అండ్ డ్రైవ్ ఎలా ఉందో ప్రతి దానికి ఒక పర్టికులర్ అమౌంట్ అనేది ఫైన్ ఉంటుంది. ప్రతి ఒక్కరికి మేము చెప్పిన ఈరోజు మీటింగ్ కండక్ట్ చేసిన దాని గురించి అందరికీ బాగా అర్థమైందని అనుకుంటున్నాను. అర్థమైందా అందరికీ? ఇంకేదన్నా చూడండి, మీరు ఓవర్ టైం చేస్తే మీరు డబ్బులు సంపాదించుకోవచ్చు, ఓవర్ టైం నైట్ చేయొచ్చు, ఇంకేదైనా చేయొచ్చు. కానీ దానికి మార్గం ఒకటే కాదు. ఒక 7 మందిని పట్టే చోట 25 మందిని ఎక్కించడం అనేదే మార్గం కాదు. ఏవి అదర్ సోర్సెస్ ఉన్నాయి అనేది మీరే దాన్ని సెర్చ్ చేయాలి. అంతేగాని ఎక్కువ మందిని వేసేసుకుంటే మాత్రం పోలీసులు చూస్తూ అయితే ఊరికే ఉండరు. ఈ రోజు నుండే మా స్పెషల్ డ్రైవ్ స్టార్ట్ అవుతుంది. డ్రంక్ అండ్ డ్రైవ్ కావచ్చు, ఓవర్లోడ్ వెహికల్స్ కావచ్చు, అది స్కూల్ పిల్లలే కాదు లేబర్స్ కూడా, ప్రతి ఒక్కరికి ఇది ఎన్ఫోర్స్మెంట్ అనేది ఈ రోజు నుండి స్టార్ట్ అవుతుంది. ఇది మనసులో పెట్టుకొని మేము చెప్పినట్లు మీరు ముందే పాటిస్తే మంచిది. ఇక్కడ గ్రామాల్లో నుంచి వచ్చిన కొంతమంది పెద్ద మనుషులకు కూడా మీ గ్రామాల్లో ఇప్పుడు మీ గ్రామాల్లో ఆటోలు నడుపుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా పిలిపించి మీరు పెద్ద మనుషులు కాబట్టి వాళ్ళకు కూడా నచ్చజెప్పి ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పండి. అంతేకాకుండా వ్యవసాయ కూలీలు ఉంటారు, వాళ్ళకు కూడా చెప్పండి. అంటే ఒక ఆటోని మాట్లాడుకుంటారు ఒక పొలానికి, ఒక 20 మంది 25 మంది దాంట్లో కూర్చుంటారు, ఇరుక్కొని ఇరుక్కొని కూర్చుంటారు. అది పొరపాటు ఏదన్నా బోల్తా పడితే అంటే ఎవరో ఒకరు కొంతమంది అయినా చనిపోతారు. సో ఇవన్నీ జరుగుతాయని మీరు కూడా మీ గ్రామ సభల్లో మీ గ్రామ ప్రజలకి ఒక అవగాహన సదస్సు లాగా ఏర్పాటు చేసి తెలియజేయండి. ఇంకా మీ సైడ్ నుంచి ఎవరైనా మాట్లాడాలనుకుంటున్నారా? Auto drivers.
ఎవరైతే పిల్లల్ని అక్కడ చేర్పించి చదివిస్తున్నారో అక్కడ పేరెంట్స్కి మీరు ఫ్రీక్వెంట్గా పేరెంట్స్ మీటింగ్ అనేది కండక్ట్ చేస్తూ మీ పిల్లలు ఇలా ప్రోగ్రెస్ ఇలా ఉంది, ఇలా చదువుతున్నారు, మీ ఇక్కడ ల్యాగింగ్ ఉన్నారు, ఈ సబ్జెక్ట్స్లో వీక్ ఉన్నారు, హోంవర్క్ సరిగ్గా చేయట్లేదు, ఇవన్నీ చెప్తూ ఉంటారు. ఆ పేరెంట్స్ మీటింగ్తో పాటు ఆ పేరెంట్స్ మీటింగ్లోనే ఇవన్నీ చెప్తూ, అంటే పిల్లలు ఇలా చదువుతున్నారు, ఇలా చేస్తున్నారని కూడా చెప్తూ, అదే పేరెంట్స్కి మీరు మీ పిల్లల్ని ఆటోల ద్వారానో లేదా ఇంకేదైనా వెహికల్ ద్వారానో పంపిస్తున్నారు. పంపించినప్పుడు ఆ ఆటోలో పరిమితికి మించి అందులో పిల్లల్ని ఎక్కించుకొని మరీ మా స్కూల్కి తీసుకొచ్చి దింపుతున్నారు. ఈ మధ్యలో ఈ దారిలో ఏదైనా ప్రమాదం జరిగిందైతే అనవసరంగా పిల్లల ప్రాణాలకి ప్రమాదం వాటిల్లే అవకాశం ఉంది. అంతేకాకుండా ప్రాణాలు పోకపోయినా మనకి ఏదైనా గాయాలైతే మాత్రం అది జీవితాంతం అంగవైకల్యం అయిపోవచ్చు, లేదంటే చాలా రోజుల పాటు బెడ్ రిడన్ కూడా అవ్వచ్చు పిల్లలు. ఎందుకంటే పెద్దవాళ్ళకి పిల్లలకి చాలా తేడా ఉంటుంది. అంటే ఆ నొప్పిని భరించడంలో కానీ అవి చాలా తేడాలు ఉంటాయి. కాబట్టి మీరు ఇక్కడ మేము ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీరు పేరెంట్స్తో మీటింగ్ కండక్ట్ చేసి వాళ్ళకు ఒక అవేర్నెస్ అనేది క్రియేట్ చేయండి. వీలైతే వాళ్ళు ఒక 10 రూపాయలు తక్కువ వస్తుందని ఒకే ఆటోలో ఒక 20 మంది పంపించేస్తూ ఉంటారు. ఇక్కడ మిల్టన్ స్కూల్ వాళ్ళు ఉన్నారా? స్కూల్ ప్రిన్సిపల్ ఎవరన్నా వచ్చారా మిల్టన్ స్కూల్కి సంబంధించిన వాళ్ళు? పోనీ మిల్టన్ స్కూల్కి ఆటోలు వెళ్తాయి కదా, అక్కడ చాలా ఆటోలు ఉంటాయి. ఎవరు ఇప్పుడు చేయి పైకెత్తారు? ఎత్తండి. మీరే మిల్టన్ స్కూల్. మీరు మిల్టన్ స్కూల్కి వెళ్తారా? రండి, ఎవరో ఒకరు రండి, ముందుకు రండి.
అండి, ఇది స్కూలు పేరెంట్స్ వాళ్ళకి ఇది చెప్పదలుచుకుంటున్నాం.
మంది పిల్లల్ని తీసుకెళ్తూ ఉంటారు.
మేము ఇప్పుడు 10 మందికి పైగా తీసుకెళ్తాం మేడం.
పైగా అంటే ఎంతమంది
10 మంది, 12 మంది కూడా తీసుకెళ్తాం.
తీసుకెళ్తారు?
దానికి మాకు తక్కువ రావడం జరుగుతుంది అమౌంట్. దాన్ని కొంచెం మీరు క్రియేషన్ చేస్తే చేయండి. అది మాకు కొంచెం ఎక్కువ ఇప్పిస్తే మేము కూడా అంత తక్కువ తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం మేడం.
ఎవరి దగ్గర నుంచి ఎక్కువ?
పేరెంట్స్కి చెప్పగలం.
అదే పేరెంట్స్కే చెప్పాలని వీళ్ళకి చెప్తున్నాము.
పేరెంట్స్కి చెప్పాలి కదా మేడం. ఇప్పుడు మాకు 500 కంటే ఎక్కువ ఇవ్వట్లేదు ఒక బాబుకి. మాకు 1500తో మేము నెలంతా నడపాలంటే మాకు కూడా కష్టమవుతుంది. అది కూడా మీరు ఉద్దేశించి దాన్ని పేరెంట్స్కి చెప్పాల్సిందిగా కోరుతున్నాం.
మేము పేరెంట్స్కి చెప్పాల్సిందిగా హెడ్ మాస్టర్స్ని మేము కూడా చెప్తాం. మేము మీడియా తరపు నుండి చెప్తాము, లేదా ఇంకేదైనా ప్రతిరోజు మా పోలీస్ వారు ఏదో ఒక awareness meeting, cyber crime awareness అని, రోడ్ సేఫ్టీ అవేర్నెస్ అని ప్రజలతో ఇంటరాక్ట్ అవుతానే ఉంటారు. మేము చెప్తాము, టీచర్స్ అండ్ హెడ్ మాస్టర్స్ తరపున మీరు కూడా మీటింగ్లో చెప్పండి. అప్పటికి ఇది తగ్గలేదంటే మేము ఇలా పరిమితికి మించి ఒక స్కూల్ పిల్లల్నే కాదు, ఆటో డ్రైవర్స్ అందరికీ ఒక స్కూల్ పిల్లల గురించే కాదు, కూలోళ్ళని లేబర్స్ని తీసుకొస్తూ ఉంటారు. ఆ లేబర్స్ని అయితే ఇంకా 20 మందిని కూడా ఆటోలో పెట్టి తీసుకొస్తూ ఉంటారు. ఈ వాళ్ళని రోడ్లో దింపేసి ఇంకో ఆటో ఎక్కి పంపిస్తాం. ఇది కొద్ది రోజులు జరుగుతుంది. మీకు అవేర్నెస్ పెంచుతున్నాము. లేదు ఇంకా ఇంకా మీ పద్ధతి మార్చుకోకపోతే మాత్రము దానికి తగ్గట్టు చట్టంలో ఎలా అయితే దానికి రూల్స్ ఉన్నాయో దాని ప్రకారం మేము ఫైన్స్ వేయడం జరుగుతుంది. ఫస్ట్ అఫెన్స్ కింద, సెకండ్ అఫెన్స్ కింద అని మీరు 10,000, 15,000 అలా పే చేయాల్సి వస్తుంది. మీ నెలంతా కష్టపడిన డబ్బు ఒకేసారి పే చేయాల్సి వస్తుంది. మేము ఇవన్నీ ఎందుకు అంటే గవర్నమెంట్కి ఆదాయ వనరులుగా మేము చెప్పట్లేదు. ఒక మనిషి ప్రాణం అనేది రోడ్ యాక్సిడెంట్లో ఒక కుటుంబమే వీధిన పడిపోతుంది. ఇప్పుడు మన ఇంటి నుంచి బయటికి వెళ్తాము, వెళ్ళిన వాళ్ళు మళ్ళీ ఇంటికి తిరిగి వస్తారో లేదో తెలియదు. బండి మీద వెళ్తే చెప్పలేం కదా, మధ్యలో ఏదైనా యాక్సిడెంట్ జరగచ్చు. యాక్సిడెంట్ జరిగి అక్కడే స్పాట్లో చనిపోవచ్చు. వాళ్ళు తిరిగి వచ్చే వరకు మనకు తెలీదు కరెక్ట్గా వస్తారా ఇంటికి అని. కానీ మనం ఏమని మన ఇంట్లో వాళ్ళు ఏమని పంపిస్తారు, జాగ్రత్తగా వెళ్ళి వస్తారనే పంపిస్తారు. కానీ ఆ జాగ్రత్తగా వెళ్ళి రావాల్సిన వాళ్ళు అర్ధాంతరంగా మధ్యలో ఇటువంటి ఒక బ్యాడ్ న్యూస్ వింటే వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? మొన్న కూడా రీసెంట్గా ఒక కూలి వాళ్ళని తీసుకొస్తున్న ఆటో ఎమ్మిగనూరు సబ్ డివిజన్ లిమిట్స్లో బోల్తా పడింది. అందులో ముగ్గురు చనిపోయినారా?
ఇద్దరు మేడం.
ఇద్దరు ప్లస్ ఆటో డ్రైవర్ కూడా చనిపోయాడు. ఇప్పుడు ఆటో డ్రైవర్ చనిపోతే వాళ్ళ కుటుంబం పరిస్థితి ఏంటి? మీరే ఆలోచించండి. మీరు ఎక్కించుకున్న ప్యాసింజర్స్ గురించే ఆలోచించట్లేదు, మీ గురించి కూడా మీరు ఆలోచించుకోండి. మీకు ఏదైనా యాక్సిడెంట్ అయ్యి అందులో మీరు పొరపాటున టైం బాగాలేక ప్రాణాలు కోల్పోతే మీ కుటుంబానికి ఎవరు దిక్కుంటారు? మీరే కదా బ్రెడ్ విన్నర్. అంటే మీ కుటుంబంలో సంపాదించే వాళ్ళు మీరే కదా. మీకే ఏదైనా అయితే మీ కుటుంబం రోడ్డును పడుతుంది కదా. అలానే మీ ఆటోలో ఎక్కే వాళ్ళ పరిస్థితి కూడా అదే. వాళ్ళ కుటుంబానికి వాళ్ళే ఆధారం ఉంటారు. మీరు అనుకోవచ్చు ఏముంది మేము ఇన్నేళ్ళ నుంచి తోలుతాన్నాం మాకేం కాలేదు అని. కానీ ఎప్పుడు మనకి చావు అనేది చెప్పి రాదు కదా.
కాబట్టి ఏ రోజు ఏం జరుగుతుందో తెలీదు. మనం కొంచెం ప్రికాషన్స్ తీసుకుంటే ప్రతి ఒక్కరూ బాగుండొచ్చు. ఇప్పుడు ఈయన అన్నట్లు మాకు తక్కువ ఇస్తున్నారు, ఎక్కువ ఇవ్వాలి అంటే, ఇన్ కేస్ వాళ్ళు మీరు డినై చేస్తే ఖచ్చితంగా ఇస్తారు. మేము ఎక్కించుకోము, మాకు ఫైన్లు పడితే పోలీస్ వాళ్ళు మాకు ఫైన్లు వేస్తారు, కేసులు పెడతారంటే ఖచ్చితంగా వాళ్ళు మీకు ఎక్కువైనా ఇస్తారు. లేదా స్కూల్ యాజమాన్యంతో మాట్లాడుకొని బస్సులన్నా పెడతారు, లేదా వాళ్ళే ఇంకొక పిల్లల్ని వదిలైనా వస్తారు. వేరే ఆప్షన్ లేదు కదా. మేము తీసుకెళ్ళము, మాకు కుదరదు, మేము ఫైన్లు కట్టాలి, ఎక్కువ మందిని తీసుకెళ్తే ఫైన్లు మీరు కడతారంటే చెప్పండి మేము తీసుకెళ్తామంటే ఖచ్చితంగా వాళ్ళు మీరు అడిగినంత ఇస్తారు కదా. ఇస్తారా లేదా? మేము ఫస్ట్ మీరు చెప్పాలి, మేము చెప్తాం, మీరు చెప్పాలి. మీరు దాన్ని డినై చేయాలి. మీరు తక్కువ ఇస్తే మేము ఎంతమందిని అంటే అంతమందిని ఎక్కించుకోవడానికి లేదు. మీరు నిర్మోహమాటంగా చెప్తే వాళ్ళు పిల్లల్ని ఎక్కిస్తారా? మీరు వద్దంటే ఎవరు ఎక్కించలేరు కదా మీ వాహనాల్లో. నా బండిలో నేను వద్దంటే ఎవరైనా ఎక్కిస్తారా? ఫస్ట్ మీరు వద్దంటే మీరు ఎందుకు వద్దనలేరు, నాకు వచ్చే అది కూడా పోతుందేమో అని. కానీ వాళ్ళకి ఇంకా వేరే ఆప్షన్ లేనప్పుడు ఖచ్చితంగా మీ ఆటోలోనే మీరు చెప్పిన దానికి ఎక్కిస్తారు. కాకపోతే ఏమి మీరు ఇష్టం వచ్చినట్లు.